వెంట ఉన్నారు. మరియు డి డి సాయిల్ సార్ గారు, Weight lifting Telangana association sports member అయినటువంటి డి సాయిల్ సార్ గారు వారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మీకు సాయం చేస్తున్న వారిని మరవకండి, అదేవిధంగా మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి, మిమ్మల్ని నమ్ముతున్న వారిని మోసం చేయకండి అనేది మన సంజయ్ అన్న గారి యొక్క ముఖ్య ఉద్దేశం. వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్ కు మన మంత్రివర్యులు రావడం మనకు నిజామాబాద్కి చాలా గర్వకారణం. వీరిని సాదరంగా తీసుకురావస్తున్నటువంటి మన సంజయ్ అన్న గారు, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శ్రీనివాస్ సార్ గారి యొక్క టోర్నమెంట్ మనకెంతో ఈ నిజామాబాద్కే గర్వకారణం. ఇటువంటి టోర్నమెంట్ కు రావడం మన సుదర్శన్ రెడ్డి సార్ గారికి స్వాగతం పలుకుతూ మన విద్యార్థులు వారిని సాదరంగా తీసుకురావడం జరుగుతున్నది. ఓటమి అవకాశం ఆకాశం నుండి రాదు, అరచేతి గీతలు అంతకన్నా ఉండదు, అలసిపోయే గుండెలు అంతులేని పట్టుదలతో ఉంటుంది. అదే మన ప్రియతమ నాయకులైనటువంటి మన సంజయ్ సార్ గారిని కోరడం జరుగుతుంది. వారిని సభను అలంకరించాల్సిందిగా పి సంజయ్ సార్ గారు, సుదర్శన్ రెడ్డి సార్ గారికి స్వాగతం సుస్వాగతం సార్. వాళ్ళు నిలబడండి. డి సాయిల్ సార్ గారిని సభని అలంకరించవలసిందిగా కోరుచున్నాం సార్. అందరు relax, all of your attention, sit down. కూర్చోండి, అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. అమర్వీర్ సార్, డి సాయిల్ సార్ గారిని స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాం సార్. అదేవిధంగా నిజం మన వెనుక ఉన్నటువంటి డబ్బుతో రాదు, మన అందంతో రాదు.
మృదు స్వభావి, సమయస్ఫూర్తి. అదేవిధంగా మన శీనన్న గారికి ఆప్తులు, సన్నిహితులు అయినటువంటి మా బోధన్ గౌరవ శాసనసభ్యులు శ్రీ పి సుదర్శన్ రెడ్డి గారు, వారి గౌరవ మాజీ మంత్రివర్యులుగా కూడా చేశారు. వారిని సాదరంగా నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ ద్వారా మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మరి ఈ యొక్క డిఎస్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్కు వారు రావడము, మరి ఈ చిన్నారులను అభినందించి ఆశీర్వదించి బహుమతులు అందజేయడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారిని మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, సార్, ఈ యొక్క డిఎస్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ సంవత్సరంలో గౌరవ స్వర్గీయ సీనన్న గారు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించి వారికి కావాల్సినటువంటి అమ్యూనిటీస్, అదేవిధంగా కొంత నగదు బహుమతులు ఇచ్చి వారిని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీలో పంపాలన్న సంకల్పంతో ఈ యొక్క నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది సార్. అదేవిధంగా అప్పట్లో వారికి ఉన్నటువంటి ఆరు ఎంపీగా ఉన్న సందర్భంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మరి మనం పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి దాదాపు జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి రెండు వందల మంది క్రీడాకారులకు పూర్తి స్థాయిలో స్పోర్ట్స్ కాస్ట్యూమ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెడల్ సంపాదించినటువంటి విద్యార్థులకు క్యాష్ ప్రైజ్లు కూడా మనము ఇవ్వడం జరిగింది సార్. మరి అనివార్య కారణాల వల్ల మనందరికి తెలుసు, ఇప్పుడు మన అన్నగారు లేరు. అయినా కూడా ఈ యొక్క యాక్టివిటీని రియాక్టివేట్ చేయాలన్న సంకల్పంతో వాళ్ళతో చర్చించి కమిటీ వారు కూడా Nizamabad sports promotion society committee కూడా ఏకగ్రీవంగా మరి సంజయ్ అన్న గారిని మరి అధ్యక్షుడిగా చేయడం జరిగింది. వారి నేతృత్వంలో ఈ క్రీడలు రియాక్టివేట్ అయినాయి సార్. తిరిగి ఈ సంవత్సరం కూడా మరి క్రీడా పోటీలు అనేది వారి సంకల్పంతో మొట్టమొదటి మనం ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో మనం సన్మానించడం జరిగింది క్యాష్ ప్రైజ్, కానీ ఈసారి వారిని ప్రాక్టికల్గా ఇచ్చేయాలని జిల్లా వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది స్టూడెంట్స్ మనకి ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు సార్. మరి చక్కని మార్చ్ పాస్ట్ కేవలం సీనన్న గారి యొక్క కాన్సెప్ట్ ఇస్తూ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మన మాజీ మంత్రివర్యుల వారి ఆధ్వర్యంలో ఇదే వేదిక పైన రాష్ట్ర స్థాయి పోటీలు, రాష్ట్ర స్థాయి యువజన ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా జరిగినాయి అప్పట్లో. అప్పుడు జాతీయ స్థాయి యువజన ఉత్సవాలు కూడా ఇక్కడ నుండే పంపడం జరిగింది సార్. మీ ఆధ్వర్యంలో మరి నిజామాబాద్ జిల్లాకు క్రీడా పూర్వవైభవం వస్తుందని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you one and.
Nizamabad sports society అధ్యక్షులు పెద్దలు డి సంజయ్ గారు, అలాగే నేటి ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయ పెద్దలు ఎమ్మెల్యే గారైన సుదర్శన్ రెడ్డి సార్ గారు, అలాగే sports society member Sai sir గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరియు వారితో వచ్చిన పెద్దలందరికీ, జిల్లా నలుమూల నుండి వచ్చేసిన వ్యాయామ ఉపాధ్యాయులకు, కోచ్ మేనేజర్స్ అందరికీ స్పోర్ట్స్ సొసైటీ తరఫున స్వాగతిస్తూ, నిజామాబాద్ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం తరఫున కూడా ఇంత పెద్ద టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ టోర్నమెంట్లో ఇంత పెద్ద సక్సెస్ కావడానికి కారకులైన సంజయ్ గారికి మరొకసారి వేదికపై నుండి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఆధ్వర్యంలో మీరు అప్పుడు గవర్నమెంట్ ఫామ్ కాకుండా ముందు మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్ కొరకు మీరు ఏడో గ్యారంటీ కూడా ఇచ్చారు. చాలా సంతోషము. ఎందుకంటే ఇటీవల నిజామాబాద్ జిల్లాలో ఎన్నో సంవత్సరాలుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మేము వేచి చూస్తున్న అప్గ్రేడేషన్ పోస్టులు పదోన్నతి గురించి నిజామాబాద్ జిల్లాకు ఎనభై ఏడు వ్యాయామ ఉపాధ్యాయులు ఒకేసారి పదోన్నతులు పొందారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున, సుదర్శన్ రెడ్డి సార్ గారికి అందరికీ పేరు పేరున జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటా కూడా ఇప్పుడు ఎన్ని ఉద్యోగులైనా అందులో టూ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా కూడా మీ ప్రభు అంటే మన ప్రభుత్వానికి ఇస్తుంది కాబట్టి దాని మీద సందర్భం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గత సంవత్సరము ఇంతకుముందు ప్రభుత్వము కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ప్రతి పాఠశాలకు స్పోర్ట్స్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఇప్పుడు నూతన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు స్పోర్ట్స్ గ్రాంట్ ఇచ్చారు. ఇరవై ఐదు వేల రూపాయలు మనకు మొదటి విడతగా రావడం జరిగింది. ఇదే సంవత్సరం మరి ఒక ఇరవై ఐదు వేలు కూడా వస్తాయి. అంటే ప్రతి పాఠశాలకు యాభై వేల రూపాయల స్పోర్ట్స్ కోటా అమౌంట్ కింద వారు శాంక్షన్ చేయడం జరిగింది. మరియు మండల క్రీడలు నిర్వహ నిర్వహించాలంటే చాలా ఇబ్బంది అవుతుందని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం వలన పేట అసోసియేషన్ ప్రతి మండలానికి పదివేలు, జిల్లా టోర్నమెంట్ కండక్టరానికి రెండు లక్షల రూపాయలు కూడా గ్యారంటీ చేశారు. అంటే ఈ సందర్భంగా మీకు ప్రతి విషయంలో మాకు కూడా మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. స్పోర్ట్స్ కోటా పిల్లలందరికీ ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు త్వరలో అక్టోబర్ సెకండ్ నుండి సీఎం కప్ ఏర్పడడం జరుగుతుంది. సీఎం కప్లో ప్రతి మండలము, తర్వాత జిల్లా, తర్వాత రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారు. ఇంతకుముందు సీఎం కప్ అయిన తర్వాత అప్పటి వరకు ఎండ్ అయ్యేది. కానీ మీకు ఒక శుభవార్త, మీకు భవిష్యత్తు చాలా ఉంది. తెలంగాణ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా వారు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం అంత పెద్ద స్పోర్ట్స్ యూనివర్సిటీ మన ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేస్తుంది. అందులో సీఎం కప్లో మంచి ప్రదర్శన కనబరిచిన క్రీడాకారులను ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి సెలెక్ట్ చేయబడతారు. వారి ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో జరిగే ఒలింపిక్స్లో మన తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీలో డెవలప్ అయిన క్రీడాకారులు ఇండియా తరఫున ఒలింపిక్లో పాల్గొనాలని అంత పెద్ద ఆలోచనతో ప్రభుత్వం ముందుకు రానున్నందుకు అందరికీ పేరు పేరున ప్రభుత్వానికి స్పోర్ట్స్ అంటే క్రీడాకారుల తరఫున, వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున, తల్లిదండ్రుల తరఫున, ప్రతి ఒక్క తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Sports Meet twenty twenty four organized by Nizamabad Sports Promotion Society కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి గారు, M L A Bodhan and former minister. Former minister కాదు, అతి త్వరలో మళ్ళీ మన జిల్లాకి రిప్రజెంటేషన్ వచ్చి తను ఒక మంచి పోర్ట్ఫోలియోతో ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పి మీరందరూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సపోర్ట్ చేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఆమోదం తెలపాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
నాకు సుదర్శన్ రెడ్డి గారు నాకు ఒక్కడికే కాదు, మా యావత్ కుటుంబానికి, మా నాన్నగారికి ముఖ్యంగా నా చిన్నతనం నుంచి మా ఫ్యామిలీకి చాలా ఆప్తుడు, దగ్గర మా నాన్నగారికి దగ్గర మిత్రుడు. ఇప్పుడే కాదు, నేను చదువుకునే రోజుల్లో కూడా తను నాకు చాలా సపోర్ట్ చేయటం జరిగింది. నేను అడగగానే ఈ స్పోర్ట్స్ మీట్కి ముఖ్య అతిథిగా రావటానికి ఒప్పుకున్నందుకు సభాముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. యాక్చువల్గా అయితే ట్వంటీ సెవెంత్ ఫైనల్ డే రోజు తను వద్దాం అనుకున్నారు, కానీ కొన్ని మీటింగ్స్ వల్ల ప్రీపోన్ చేసుకొని ఈ రోజు రావటం జరిగింది. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు తను సర్జరీకి వెళ్తున్నారు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సర్జరీ, నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా నేను, నేను ఒక్కడిని ఉన్నా. తర్వాత మా బాబాయ్ సురేందర్ గారు వచ్చారు. సంజు, నేను ఈ ఆపరేషన్ థియేటర్ లోపలికి పోతున్నా, ఎట్లా వస్తున్నా బయటికి తెలియదు నాకు, ప్రపంచం చూడాలని నువ్వు నన్ను పంపించింది తీసుకొచ్చేది. ఇవి ఆయన మాట్లాడిన మాటలు. ఆ రోజు తెల్లారితే ఆపరేషన్ అనగా రాత్రి పదిన్నర పదకొండు అవుతుంది. ఆ రోజు కూడా ఆయన గుర్తు చేసుకొని ఫోన్ చేసిన ఏకైక వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఇంకా ఆ తర్వాత సర్జరీ చేసి వచ్చిన తర్వాత ఆయనకు స్పీచ్ ఇంప్రూవ్ కాలేదు. ఆ తర్వాత ఆయన హెల్త్ డిటేరియరేట్ అయిన తర్వాత ఏం జరిగింది అందరికీ తెలుసు. తను పోయిన తర్వాత ఇది ఫస్ట్ స్పోర్ట్స్ మీట్. తను మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను మేయర్గా ఉన్నప్పుడు కొంతమంది స్పోర్ట్స్ మ్యాన్ వచ్చి మాకు సపోర్ట్ చేయండి అని అడిగినప్పుడు ఎలా చేయాలో అర్థం కాలే, వాళ్ళకు ఆర్థికంగా ఎట్లా సహాయపడతామని. ఆ రోజు ఆలోచించి మాట్లాడుకొని, లేదు జిల్లాలో ఈ స్పోర్ట్స్ని మనం ప్రమోట్ చేయాలంటే ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని ఒక కార్పస్ ఫండ్ ఉండాలా అనే ఉద్దేశంతో కొంతమంది ఊర్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని సుమారు పది మందిని ఆ రోజు సెలెక్ట్ చేసి ఒక సొసైటీని ఫామ్ చేయటం జరిగింది. ఒక కార్పస్ ఫండ్ తయారు చేసి అది బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపైన వస్తున్నటువంటి ఇంట్రెస్ట్ తోని ప్రతి సంవత్సరం ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ని కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది. ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని సుమారు జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై స్కూల్స్ నుంచి, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి రిప్రజెంట్ చేసి వాళ్ళని పంపించినందుకు పేరు పేరున హెడ్ మాస్టర్లకు, ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ వారందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
మీ అందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు సక్రమంగా చేశామని చెప్పి నమ్ముతా ఉన్నాను. ఏదైనా షార్ట్ కమింగ్స్ కానీ ఏదైనా ఫెయిలియర్స్ ఉంటే పెద్ద మనసుతో క్షమించాలని కూడా కోరుతా ఉన్నా. మరొక్కసారి గౌరవనీయులు పి సుదర్శన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తన బిజీ షెడ్యూల్లోంచి ఈరోజు నాకు ఈ టైం కేటాయించినందుకు, ఈ చిన్నారులందరినీ ఆశీర్వదించడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున తనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తన అమూల్యమైన సందేశం పిల్లల్ని ఉద్దేశించి, పీటీని ఉద్దేశించి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. Thank you.
అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు సంజయ్ గారికి, అదేవిధంగా వేదిక విధించిన అధికారులకు, నాతో వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రెస్ సోదరులకు బాగా చక్కగా గేమ్స్ నిర్వహించి మీరు స్టేట్లో కానీ నేషన్లో కానీ ఫస్ట్ రావాలని కోరుకుంటున్న మీ సంజయ్ గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సంజయ్ అవకాశం వచ్చినప్పుడు మన కార్పొరేషన్ చైర్మన్గా కూడా చేశాడు. అదేవిధంగా మన డిస్టిక్లో ఇన్ని డెవలప్మెంట్ కానీ ఇవన్నీ నా మిత్రుడు కీర్తి శేషులు డి శ్రీనివాస్ గారు ప్రతిదీ ఆలోచించి పది మందికి ఉపయోగపడేటట్టు చేస్తూ మున్సిపాలిటీలో కానీ, డిస్టిక్లో డ్రింకింగ్ వాటర్ కానీ, స్టేట్లో కానీ వారికి ఏ అవకాశం వచ్చినా అవకాశాన్ని మన డిస్టిక్లో ఉపయోగించుకుంటూ, అదేవిధంగా సెంట్రల్ నుంచి కూడా ఫండ్స్ ఇచ్చి కంప్లీట్ చేస్తూ ఉంటుండే. మన దగ్గర డ్రైనేజ్ కూడా అప్పుడు జైపాల్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు డిస్టిక్లో అన్ని విధాలుగా సౌకర్యాలు తీరుస్తూ, మరి ఇప్పుడే సంజయ్ గారు చెప్పినట్టు విద్యార్థులు కూడా కేవలం ఎడ్యుకేషనే కాకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్తో ఉంటే మనకు చదివింది కూడా విద్యాభ్యాసం అంటారు, చదివింది కూడా బాగా అర్థమవుతుంది. కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుందన్న ఉద్దేశంతో వారు ఉన్నప్పుడు టోర్నమెంట్స్ పెట్టుకుంటూ ఒక ట్రస్ట్ పెట్టి విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో
ఎటు పోతారు?
ఆ ట్రస్ట్ డబ్బులు అదే ఉంచి కేవలము ఇంట్రెస్ట్తో
మెడికల్ కాలేజ్
ఈ టోర్నమెంట్
నిజామాబాదేనా?
సంజయ్ గారు పెట్టినందుకు వారిని కూడా అభినందిస్తూ,
తర్వాత ఇంటికా? Collector office.
అదేవిధంగా గత ప్రభుత్వాలు పది సంవత్సరాలు అన్నింటిలో నిర్లక్ష్యం చేసి ఇప్పుడే చేశారు. జూనియర్ కాలేజ్ ఇచ్చారు కానీ పోస్టులు శాంక్షన్ లేవని చెప్తా ఉన్నారు. కేవలం పెద్దరికాలకే చెప్పుకొని ప్రజలను పిచ్చి చేయటానికే, రెచ్చగొట్టి పిచ్చి చేయటానికే చేసినవన్నీ ఇప్పుడే చూశారు. రేపు పోయిన తర్వాత నా విద్యార్థులు ఎడ్యుకేషన్లు ఎక్కడ వెనుకబడకుండా పది సంవత్సరాల తర్వాత ప్రమోషన్స్ ఇచ్చాం టీచర్స్కు, కొత్తగా అపాయింట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే టీచర్స్కు జూనియర్ కాలేజీలో కూడా లెక్చరర్స్ లేరో మనం అపాయింట్మెంట్ చేసే వారు కాంట్రాక్ట్ దాంట్లో కూడా పెట్టుకోమని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం? మీరందరూ మంచి విద్యావంతులు కావాలి. రేపు విద్యావంతులు అయిన తర్వాత మీరు ఎక్కడ పోయినా ఏ పని చేసినా సక్సెస్ చేసిన తర్వాత మనకు ఆ రెస్పెక్ట్ వేరే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా రేపు కూడా ఎడ్యుకేషన్ ఎక్కడ కాంప్రమైజ్ లేదు. ఇప్పుడు బోధన కాన్స్టిట్యూన్సీలో గవర్నమెంట్ స్కూల్స్లలో టాయిలెట్స్ బాగా లేకుంటే, బాత్రూమ్లు బాగా లేకుంటే కేవలం బాత్రూమ్లకే కోటిన్నర ఇచ్చారు. ఎందుకు? మీ అందరికి సౌకర్యం ఉండాలి, ఇబ్బంది పడద్దని. మనం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, డి శ్రీనివాస్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు, మేము అందరం ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు నా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు మంచి విద్యావంతులు కావాలి, టెక్నికల్ బాగా కావాలని ఆ రోజుల్లో పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాల క్రితం ట్రిపుల్ ఎయిట్ అని పెట్టాం బాసర్లో. నియర్లీ నైన్ థౌజండ్ స్ట్రెంత్తో ఆ కాలేజీ పెట్టాం. ఈ దద్దమ్మలకు కనీసం కాలేజీ కూడా మెయింటైన్ చేయరాకుండా నిర్లక్ష్యం చేశాం. కాబట్టి అవన్నీ ఒకటి ఒకటి బాగా చేస్తా ఉన్నాం. సరే, అవన్నీ వద్దు కానీ మీరందరూ స్పోర్ట్స్తో సహా మంచి విద్యావంతులు కావాలి, మీరు ఆనందంగా ఉండాలి, మీ పేరెంట్స్ ఆనందంగా ఉండాలని అభినందిస్తూ, ఇక్కడ ఇంకేదైనా సౌకర్యాలు ఉంటే నేను మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వన్ టూ డేస్లో ఇక్కడ గ్రావెల్ ఒక టెన్ ట్రక్స్ టిప్పర్స్ గ్రావెల్ వేసి బురద కాకుండా చూడాలని నిర్ణయించాలని చెప్తూ, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారా చెప్తూ, అదేవిధంగా ఎక్కడైనా టాయిలెట్స్ కూడా బాగా లేకుంటే ఇవి కూడా బాగా చేయాలని కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇమీడియట్ ఇవన్నీ బాగా చేయాలి. ఈ గ్రౌండ్ కూడా వాళ్ళు మందికి బయట చూడటానికి రాళ్ళు పెట్టిరు కానీ వాహనాలు హీరోలు కానీ లోపల ఒకటికి కూడా సౌకర్యాలు లేవు. అర్థమైందా? బయటనేమో అందరు చూడటానికి కంపౌండ్ వాళ్ళకి ఎసుంటి టైల్స్ పెట్టారు, ఎసుంటి స్టోన్స్ పెట్టారు. ఈ బాత్రూములు పాత బాత్రూమ్ గవర్న చేయాలి. ఇవి కూడా అప్పుడు మేమున్నప్పుడు కట్టించినాయి. కాబట్టి తప్పనిసరిగా కమిషనర్ గారు ఇవన్నీ చూసి తప్పనిసరిగా బాగా చేస్తాడని చెప్తూ, అదేవిధంగా నా మిత్రుడు కీర్తిశేషులు డి శ్రీనివాస్ గారు, వారు నేను సంవత్సరాల కొద్ది ఒక రెస్పెక్ట్గా ఎక్కడ కూడా ఒక్క వారికి నాకు ఎక్కడ కూడా ఏం లేకుండా మన నిజామాబాద్ ఉన్నాం కాబట్టి మరి సంజయ్ గారు మీరు ఫస్ట్ గెలిచిన వాళ్లకు క్యాష్ అవార్డ్స్ కూడా ఇస్తా ఉన్నాను చెప్తా ఉన్నాడు. కాబట్టి తప్పనిసరిగా నేను కూడా నా వంతు నా డి శ్రీనివాస్ నా మిత్రుడు కాబట్టి నేను కూడా ఒక ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ అవార్డ్స్ ఇచ్చిన వాళ్ళకి నేను కూడా ఇప్పుడు ఇస్తామని చెప్తూ, అదేవిధంగా మహిళలైతే పిల్లలు బాగా యాక్టివ్ అనిపిస్తున్నారు. మగ పిల్లలు మీరు బాగా చదవాలి, ఎవరో బాబు చెప్తున్నదా, బాగా చదవాలి, బాగా స్పోర్ట్స్లో ఉండాలి. అన్ని ఆడోళ్ళు చేస్తున్నారు, మీరు ఏం చేస్తలేరు. ఏమంటున్నా వినొస్తున్నదా? చేతులు లేపు వినొస్తున్నదంటే బాగా చదువుకోండి, మీ ఫ్యూచర్ చదువుకో. ఇదేమో చదువు బాగా అర్థం కావడానికి ఏమంటారు, స్పోర్ట్స్ అంటారా గేమ్స్ అంటారా? గేమ్స్ గేమ్స్ చేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
Runners be ready. T G M R S Junior College Boys Nizamabad three, Chandur. Runners Junior College Boys. First place goes to winners M J P T B Junior College Nizamabad Das Nagar. అలాగే టీమ్ మేనేజర్, కోచ్ ఇద్దరు రావాలండి, లైన్గా తీసుకురండి వాళ్ళని.
ఎంకరేజ్మెంట్ లేదు.
అలాగే runners be ready. T G S W R S Junior College Pochampad team అంతా రావాలమ్మా.
సాన్నిధ్యంతో వెంటనే కార్యక్రమానికి విచ్చేసి మీ అందరినీ ఆశీర్వదించి ధనవంతు సహకారం కూడా అందించి నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీకి దాన్ని షేర్ చేసుకున్నందుకు మరోసారి మా బోధన్ శాసన గౌరవ గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారిని నిండు మనసుతో మనమందరం అభినందిస్తూ, అదేవిధంగా కార్యక్రమానికి సార్తో పాటు విచ్చేసినటువంటి మా యొక్క కాంగ్రెస్ నాయకులందరికీ, అదేవిధంగా ప్రత్యేకంగా సార్ గత రెండు నెలల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కర్త కర్మ క్రియ అన్నీ తానే అయి చేస్తున్నటువంటి సంజయ్ గారు ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా మరి మన పీటీలందరినీ దాదాపు నూట ఇరవై మంది పీటీల్ని మేము ఇందులో డిప్యుటేషన్ చేసుకొని దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ను వారికి పూర్తి స్థాయిలో మధ్యాహ్నం పూట మేము మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇకపోతే విద్యార్థులు కూడా అధిక సంఖ్యలో వాళ్ళ పాఠశాల వాళ్ళందరూ ఇచ్చారు, వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మీకు పర్టికులర్గా మీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాకు క్రీడా రంగంలో మరీ పూర్వ వైభవం రావాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు sir. Thank you one and all.